Eroje pournami. ఈరోజు సాయంత్రం 6:40 నుండి రాత్రి 9 గంటలలోపు దీపంలో ఇది ఒక్కటి vesi veliginchandi. మీ ఇంట్లోకి laxmi devi వచ్చి thista veskoni kurchuntundi. సహజంగా మనం దీపాన్ని ఎందుకు వెలిగిస్తాము అంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించుకోవడానికి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అలానే దైవశక్తిని ఆహ్వానించడానికి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అయితే ఈ దీపంలో చాలా రకాలు ఉంటాయి. దీపం అనేది మట్టి ప్రమిదలో వెలిగిస్తూ ఉంటాము. అలానే వెండి, ఇత్తడి, మట్టి ప్రమిద వంటి వాటిలో వెలిగిస్తూ ఉంటాము. అయితే ప్రత్యేకమైనటువంటి రోజులలో ప్రత్యేకమైనటువంటి దీపాలు ఉంటాయి. దీపాలలో చాలా రకాలు ఉంటాయి. ఎన్నో రకాల దీపాలు పరిహార శాస్త్రంలో ఉంటాయి. అయితే ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి సమస్య నుండి విముక్తిని పొందుతాము అని శాస్త్రం చెబుతుంది. ఇక దీపం అనేది లేనిది మనం ఏ పూజ వ్రతం అనేది చెయ్యలేము. ఎందుకంటే తప్పనిసరి దీపాన్ని వెలిగించే మనం పూజను సంపూర్ణం చేసుకుంటూ ఉంటాము. పూజలో దీపాన్ని వెలిగించిన వెంటనే అక్కడ దైవశక్తి వస్తుంది, అక్కడ దైవశక్తి ఏర్పడుతుంది అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి దీపం అనేది దైవశక్తికి చిహ్నంగా భావించబడుతుంది. దీపం అనేది చీకటి నుండి మనల్ని వెలుతురులోకి తీసుకువస్తుంది. అంతేకాదు, దుష్టశక్తి ఇంట్లో ఉంటే కూడా దీపాన్ని వెలిగించిన వెంటనే ఆ దుష్టశక్తి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి దీపం అనేది ఎన్నో రకాల సమస్యలను పరిష్కరిస్తుంది. దీపంలో వాడే నూనెకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా విప్ప నూనెతో దీపాన్ని వెలిగిస్తే, మనం నార్మల్ నూనెతో దీపాన్ని అంటే ఒక 1000 దీపాలను వెలిగిస్తే ఎంత పుణ్యఫలితం వస్తుందో, మనకు విప్ప నూనెతో ఒక్క దీపాన్ని వెలిగించిన అంతే పుణ్య ఫలితం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇలా దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అంతేకాదు, సాంప్రదాయ సనాతన ధర్మాలలో దీపానికి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. దీపాన్ని సాయంత్రం సంధ్యా సమయాలలో గుమ్మం దగ్గర వెలిగిస్తే ఆ దీపం వల్ల laxmi devi ఇంట్లోకి వస్తుంది అని, జ్యేష్ఠాదేవి బయటికి వెళుతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, దీపాన్ని సంధ్యావేళలో గుమ్మం పక్కన వెలిగించడం వల్ల laxmi devi కటాక్షం కలుగుతుంది. అలానే ఈ మహాలయ pournami అనేది పితృపక్షంతో ప్రారంభమవుతుంది. అంటే పితృదేవతలకి తర్పణాలను సమర్పించడం కానీ, పితృతర్పణాలతో పాటు పితృదేవతలని పూజించడం, పితృ కార్యక్రమాలను చేయటం వంటి వాటికి ఈ pournami ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ pournami రోజు చేసే పితృ కార్యక్రమాలకి 1000 రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అలానే ఈ pournami రోజు తప్పనిసరి మీ పితృదేవతలను నమస్కరించుకొని వారికి ఇష్టమైనటువంటి వంటలను చేసి నదిలో వదిలివేయటం కానీ లేదా వారిని వారి యొక్క దీవెనలు కోరడం కానీ చాలా మంచిది. అంతేకాదు, పితృదేవతలను ఈరోజు ఎవరైతే నమస్కరిస్తారో, ఎవరైతే తలుచుకుంటారో లేదా పితృదేవతల పేరు మీద ఎవరికైనా ఆకలితో ఉన్నవారికి అన్నాన్ని దానం చేస్తే లేదా నూతన వస్త్రాన్ని దానం చేస్తే గనక చాలా మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఆర్థిక కష్టాలు, గొడవలు, అనారోగ్య సమస్యలు వంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. సహజంగానే pournami అనేది మనకు ఉన్నటువంటి దిష్టి దోషాన్ని తొలగించుకోవటానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. pournami రోజు మన దృష్టి దోషాన్ని, నరదృష్టిని తొలగించుకుంటూ ఉంటాము. నరదృష్టి అనేది నల్ల రాయిని కూడా పగలగొడుతుంది అంటారు పెద్దలు. అంతటి భయంకరమైనటువంటి నరదృష్టిని, ఇంటికి తగిలిన దృష్టిని కూడా pournami రోజుల్లో తొలగించుకుంటూ ఉంటాము. అయితే ఈరోజు ఒక కొబ్బరికాయను తీసుకొని, పీచు తీసిన కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన ఒక పచ్చ కర్పూరాన్ని పెట్టి దాన్ని వెలిగించండి. కర్పూరాన్ని వెలిగించాక ఆ కొబ్బరికాయతో మీ ఇంటికి దిష్టిని తీయండి. 3 సార్లు ఎడమవైపు, 3 సార్లు కుడివైపు తిప్పి ఆ కొబ్బరికాయను కింద పగలగొట్టండి. ఒకే దెబ్బకు 2 ముక్కలు కావాలి కొబ్బరికాయ. అలా చేస్తే మీ ఇంటికి ఉన్న దిష్టి దోషం అనేది తొలగిపోతుంది. నరదృష్టి, ఘోరమైనటువంటి నకారాత్మక శక్తి కూడా వెంటనే వెళ్ళిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి thista veskoni kurchuntundi. అలానే మరి ఈరోజు దీపాన్ని ఎక్కడ వెలిగించాలి, దీపంలో ఏది వేసి వెలిగించాలో పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అయితే ఈరోజు అత్యంత శక్తివంతమైనటువంటి మహాలయ pournami. ఈ pournami రోజు సాయంత్రం 6:40 లోపు ఒక మట్టి ప్రమిదను కానీ లేదా దీపకుందును కానీ తీసుకోండి. మట్టి ప్రమిదలు అయినా పర్వాలేదు, దీపకుందులు అయినా పర్వాలేదు. తీసుకున్నాక అందులో కొబ్బరి నూనెను పోయండి. కొబ్బరి నూనెను పోసి 5 విడివిడిగా వత్తులను వేయండి. అలా వేసి ఆ దీపం కింద ఏదైనా ఒక రాగి ఆకు కానీ లేదా తమలపాకు కానీ ఉంచండి. ఆ తరువాత ఆ దీపంలో ఒక యాలక్కాయను వేసి ఆ దీపాన్ని ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అయితే ఆ దీపాన్ని మీ ఇంటి సింహద్వారం బయట వైపున ఎడమ వైపున వెలిగించండి. సాయంత్రం తప్పనిసరి సాయంకాలం మాత్రమే వెలిగించండి. అయితే ఈ దీపాన్ని వెలిగించడానికంటే ముందు కొన్ని చిన్న చిన్న నియమాలను కూడా పాటించవలసి ఉంటుంది. అవి ఏమిటి అంటే, దీపాన్ని వెలిగించేదానికంటే ముందు మన ఇంటి సింహద్వారాన్ని పరిశుభ్రం చేసుకోవాలి. డస్టు వంటివి ఏదైనా పట్టి ఉంటే తడి క్లాతుతో తుడిచివేయాలి. సింహద్వారానికి ఉన్న తలుపులను కూడా తుడిచాలి.
ఎందుకంటే pournami రోజు రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని. అప్పుడు మన ప్రధాన ద్వారాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారానికి ఉన్న తలుపులని కూడా శుభ్రంగా డస్ట్ వంటివి లేకుండా చూసుకొని ఆ సింహద్వారానికి ఉన్న తలుపు పైన స్వస్తిక్ గుర్తును వెయ్యండి. అలానే మీ సింహద్వారం పైన మీరు ఒక స్వస్తిక్ గుర్తుని, అలానే ఒక త్రిశూలం, ఒక శంఖం గుర్తుని వెయ్యండి. ఇలా ఈరోజు సాయంకాలం ఎవరైతే గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాలు పాటిస్తారో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పనిసరి వస్తుంది. అంతేకాదు, ఈరోజు మీ ఇంటి సింహద్వారం దగ్గర అంటే సింహద్వారం ముందు పాడైపోయిన వస్తువులు ఏవీ ఉంచకూడదు. చెప్పులు, చీపిర్లు, ఇనుప వస్తువులు ఏవైనా ఉంటే పక్కన పెట్టాలి. ఈరోజు తప్పనిసరి మీ ఇంటి సింహద్వారం ముందు చాలా అంటే చాలా నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని శాస్త్రం తెలియజేయడం జరుగుతుంది. మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ దీపాన్ని వెలిగించి చూడండి. laxmi కటాక్షం చాలా సులువుగా కలిగి ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. మహాలయ pournami చాలా శక్తివంతమైనటువంటిది. పెద్దల ఆశీస్సులు పొందడానికి ఈరోజు ఎంతో మంచిది. కాబట్టి మీ పితృదేవతలను నమస్కరించుకోవటం, తలుచుకోవటం వంటివి మర్చిపోవద్దు. అలానే ఈరోజు రాత్రి సమయంలో ఎవ్వరూ కూడా అన్నం పూర్తిగా పడవేయటం కానీ, పూర్తిగా అన్నాన్ని ఖాళీ చేయటం కానీ చేయకూడదు. అంటే ఒక చిన్న గిన్నెలో అన్నాన్ని తీసి పక్కన పెట్టి ఆ తరువాత అంట్లను కడగండి. ఇలా చేస్తే మీ పితృదేవతలు ఈరోజు మీ ఇంట్లోకి వచ్చి చూస్తారు. కాబట్టి ఇలా చేయండి. అయితే దీపాన్ని వెలిగించాక ఆ దీపంలో యాలక్కాయ వేయడం మాత్రం మర్చిపోకండి. యాలక్కాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, చాలా లక్ష్మీప్రదమైనటువంటిది. యాలక్కాయ వేయడం వల్ల అందులో నుండి వచ్చే సుగంధ ద్రవ్యాల యొక్క సువాసన లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. తప్పనిసరి ఈరోజు దీపంలో ఈ ఒక్క యాలక్కాయను వేయటం మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి.